ఏమే
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
కళ్యాణం జరుగుతుంటే దేవుంది ఒకవైపు అందరూ కోలాటాలు కూడా వేశారండి, అందరూ పెద్దవాళ్ళు.
వదిలేసేయండి, ప్లేట్లో వదిలేసేయండి. గణపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
గణపతయే నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి.
గణాధిపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పేట్టుగా స్నానం చేయించండి. ఆ భూహిష్టామయోపవస్థాన ఊర్జే దధాతన యోగవదభోరదస్తస్య భాజుడదేహనః తస్మా అరంగమామభోజస్యక్షరారజన్మధా.
మహేరణాయ చక్షసే విశదే నమ మాతరః ఆపో జనయథాచరః.
గణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి. అభివ
అక్షతలు తీసుకోండి అందరూ కూడా. అభివస్త్రాసమసనాన్నిర్షామి దేనో సుదుగా పూజమానః.
అభిచందాభక్తవేనో హిరణ్యాభ్యశ్వాన్నధనో దేవ సోమా.
గణపతి మీద అక్షతలు వేయండి. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్థాద్.
ఆరోగ్యమగ్రియం మృతమంచ శుభ్రం యజ్ఞాపవేదం బలమస్తు తేజః.
గంధద్వారాంధరాధరుడా నిత్యపుష్టాం ప్రదేశనే.
పసుపు కుంకుమ వేయండి అమ్మ. స్వామివారి మీద గంధము పసుపు కుంకుమ వేయండి. ఈశ్వరే సర్వభూతానాం ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంత పుష్ప పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఈశ్వరేవ సర్వభూతానాం దామోదర
అక్షతలు తీసుకొని మగవారు వాసన చూసి మీ ఆడవాళ్ళు వెనకాల వేసేసేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే రామ
విరోధేన పూజా కర్మ సమారభే.
ప్రాణాయామం చేయండి. భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య పశ్చిమ ప్రదేశే శ్రీ సీతారామ ఉత్సవ కళ్యాణ. గోవింద రామచంద్ర వరద గోవింద.
సుముహూర్త కార్యక్రమం జరుగుతుందండి. అంటే వివాహంలో ఒక్కొక్కటి ఒక్కొక్క తంతుగా దేని మాహాత్మ్యం దానిదే. ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ యొక్క యజ్ఞోపవీత ధారణ కావచ్చు, యుగం స్మరామి అని చెప్పబడి అది మానవ మాత్రలకు మాత్రమే. దైవ కళ్యాణం చేసేటప్పుడు ఆ రోజంతా కూడా సుముహూర్తంగా భావించాలి. ఆ రోజున ఎప్పుడు కూడా ఎప్పుడు జీలకర్ర బెల్లం శిరస్సున పెట్టినట్లయితే అప్పుడే ఆ యొక్క దేవుడి యొక్క సుముహూర్తము అని మనకు చెప్పబడి ఉంది. కనుక అలాంటి సుముహూర్తము జీలకర్ర బెల్లం ఈ రెండు కూడా దంచి ఆ యొక్క వధువుకి వరస్తున శిరస్సున పెడతారు. దేనికి పెడతారయ్యా అంటే వివాహం కాయక ముందు స్త్రీ కానీ పురుషుడు కానీ శరీరము చాలా ఉష్ణతత్వము, వేడితత్వంగా ఉంటుందట. వేడి ఎక్కువగా ఉంటుంది వాళ్ళ శరీరంలో. ఆ వేడితత్వాన్ని తొలగించడం కోసం జీలకర్ర బెల్లం మర్దనం చేసి ఆ యొక్క శిరస్సు మధ్యరంగము ప్రదేశంలో పెట్టినట్లయితే ఆ మధ్యరంగ నకసిక పర్యంతము శరీరమంతయు కూడా ఒక్కసారిగా చల్లబడుతుందట. వాళ్ళ శరీరం అంతా కూడా శాంతంగా మారిపోతుందట. ఆ వేడితత్వాన్ని తొలగించుకొని చల్లగా శీతతత్వంగా వాళ్ళ శరీరం అంతా కూడా మారి వాళ్ళ నేత్రములు చల్లగా మారి పరస్పర దృశ్యం అనేది కలుగుతుంది. అంటే వేద మంత్రుల నడుమున, మంగళవాద్యముల నడుమున అమ్మవారికి మంగళసూత్రాల ధారణ జరగాలి. కనుక అందరూ కూడా చేతులు గట్టిగా పట్టుకోవాలి. ఎప్పుడైతే చెప్తామో అప్పుడు గట్టిగా కిరటధ్వనముల చేత మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా సిద్ధంగా ఉండాలి, రావాలి. మాంగళ్యతంతునానేన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. పరస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు ప్రతిష్ఠితమస్తు. కళ్యాణ మహోత్సవం ఇంకా మరికొద్ది క్షణములలో ముగిస్తుంది. అక్షతారోపణ అనే కార్యక్రమం జరుగుతుంది. బ్రాహ్మణులు వేస్తారు ఒక్కసారి, తర్వాత దంపతులు కూర్చున్న వాళ్ళు వేస్తారు. అందరూ కూడా ఎవరు లేయరాదు. మంటపంలో ఒప్పుకున్న వాళ్ళు తప్ప మిగతా భక్తాదులు ఎవరు కూడా ఒప్పుకొని రాకూడదు. కొంచెం సహకరించాలి. ప్రజాపతి స్త్రియాయశః ముష్కయోరథదాత్సవో కామస్య ప్రబోధ ఆనందః విశ్వయోర్మిహి తత్సదః తృప్త్యేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తవాగోతిం వాచః సత్యమశీమహే పశూనాం రూపమన్నస్య యశశ్రీస్ప్రణతాం మయీ యథాహ వజ్రాకృతగ్రస్రవే పుమాన్ యాస్యై తృప్యతి వింశత్రయే.
ఉమ్. ఉమ్.